ప్రహ్లాదుడు ఇది సప్తమ స్కందంలో, భాగవతంలో సప్తమ స్కందం ప్రహ్లాద చరిత్ర. ఈ ప్రహ్లాదుడిని ఆ హిరణ్యకశిపుడు ఆ గురువుతో అంటాడు, అంధ ప్రక్రియనున్నవాడు, వీడు గుడ్డాడు ఉన్నాడు, చెప్తే వింటలేదు. అంధ ప్రక్రియనున్నవాడు పలుకండు అస్మత్ ప్రతాపక్రియ గంధం వించుకలేదు. నేను ఎంత గొప్పవాడు తెలియట్లేదు. వీరు గురువుల్ గురువుతో చెప్తున్నాడు, వీరు గురువుల్ కారుణ్య చిత్తుల్ మనోబంధుల్ మాన్యులు మాకు పెద్దలు మమం పాటించి ఈ బాలకున్ గ్రంథములు చదివించి నీతి కుశలున్ గావించి రక్షింపరేయే అని కొడుకు గురించి గురువులు చెప్పాడు. ఈ కొడుకు ఎలాంటి వాడు అక్కడ పిల్లలు చెప్తున్నాడు. బాలకులార రెండు మన ప్రాయపు బాలురు కొందరురిపై కూలుట గంటిరే, గురుడు క్రూరుడు అనర్ధ జయంబులందు దుశ్శీలత నర్ధకల్పనము చేసడి గ్రాహ్యము కాదు శాస్త్రమే మీకెరింగించదన్ వినిన మీకు నిరంతర భద్రమయ్యడిన్. ఇది వింటే మీ లైఫ్ హాయిగా ఉంటుందిరా అంటాడు. వినుండు సకల జన్మంబులందును ధర్మార్థచరణ కారణంబైన మానుష జన్మము దుర్లభంబు, అందు పురుషత్వంబు దుర్గమంబు, అందు శతవర్ష పరిమితంబగు జీవిత కాలంబు నేతంబయుండు, అందు సగం అంధకార బంధురంబై రాత్రి రూపంబున నిద్రాది వ్యవహారంబుల నిరర్ధకంబులైతను చిక్కిన పంచాశద్వత్సరంబులందును బాల్య కైశోర కౌమారాది వయోవిశేషంబుల వింశతి హాయినంబులై గడుచు కడమ 30 అబ్దంబులు ఇంద్రియంబుల చేత కట్టుబడి దురవగాహంబులైన కామక్రోధ లోభమోహ మదమత్సరంబులకు పాశంబులం కట్టుబడి విడివడ సమర్థుండుగాక ప్రాణంబుల కంటే మధురాయమానైన తృష్ణకులోనై భృత్య తస్కర వణికర్మంబుల ప్రాణహానైన అంగీకరించి పరార్థంబుల నర్జించుచు రహస్య సంభోగ చాతుర్య సౌందర్య విశేషంబుల ధైర్యవల్లికాల మిత్రంబులైన కళత్రంబులను కామితప్పల ప్రదాతలకు భ్రాతలను మమత్వ ప్రేమ దైన్య జనకులైన జననీ జనకులను సకల సౌజన్య సింధువులైన బంధువులను ధన కనక వస్తు వాహన సుందరంబులైన మందిరంబులను సుకరంబులైన పశుభృత్య నికరంబులను వంశ పరంపరాయుక్తంబులైన విత్తంబులను వర్జింపలేక సంసారము నిర్జించు ఉపాయంబుగానక తంతువర్గంబున నిర్గమద్వార శూన్యంబైన మందిరము చేరి చిక్కువడి వెడలుడు పాటవమ్ము చాలక తగులుడు కీటకమ్ము చందంబున గృహస్థుండు స్వయంకృత కర్మబద్ధుండై శిశ్నోదరాలు సుఖంబుల అప్రమత్తుండై నిజ కుటుంబ పోషణ పారవశ్యంబున విరక్తి మార్గము తెలియనేరక స్వకీయ పరకీయ భిన్న భావంబున అంధకారంబున ప్రవేశించుగావున కౌమార సమయంబున మనీషాగరిష్ఠుండై పరమ భాగవత ధర్మమును అనుష్ఠింపవలయు. దుఃఖంబులు వాంఛితంబులుగాక చేకూరుపంగి సుఖంబులను కాలానుసారములై లబ్ధంబుగావున వృధా ప్రయాసంబున ఆయుర్వేయము జయంజనదు. విష్ణువు విష్ణుమూర్తి విష్ణు జ్ఞానమే పరమార్థము.